Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి.
మనకు ఇక్కడ మన శనగలగుట్ట దగ్గర ఈరోజు మనము స్వచ్ఛ భారత్ మిషన్ కింద గ్రామీణకి సంబంధించి వ్యక్తిగత మన కమ్యూనిటీ మరుగుదొడ్డిని మనం ఈరోజు నిర్మాణం చేసుకుంటున్నాము. ఈ నిర్మాణానికి సంబంధించి మనము మొత్తం ఎస్టిమేట్ మూడు లక్షలు ఉంటుంది. దీంట్లో ప్రభుత్వం నుండి రెండు లక్షల పదివేలు, తర్వాత మనకు ఈ సంస్థ నుండి తొంభై తొంభై వేల రూపాయలతోని దీన్ని నిర్మాణం చేసుకోవాల్సి ఉంది. దీనివల్ల ఏంటంటే గ్రామాలలో కానీ ఇలాంటి పబ్లిక్ స్థలాలలో పరిశుభ్రంగా ఉండాలంటే ప్రతి దగ్గర ఈ కమ్యూనిటీ సోప్ మన కమ్యూనిటీ మరుగుదొడ్లు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం మనకు ప్రభుత్వం నుండి కూడా నిధులు వస్తున్నాయి కాబట్టి మరి ప్రజలు కూడా ఇలాంటి ప్లేసులలో ఉపయోగించుకొని ప్రజలకు పరిశుభ్రంగా ఉండేలాగా ఉపయోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. మరి ఇక్కడ చాలా రోజులకెళ్ళి చాలా పబ్లిక్ వస్తుంటారు, ఇక్కడ జాతర కూడా జరుగుతుంటుంది కాబట్టి ఇక్కడ దేవాలయంలో ఈ దీన్ని త్వరగా పూర్తి చేసుకొని మరి ప్రజలకు అందుబాటులో తేవాలని చైర్మన్ కమిటీ వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగనే గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా దీన్ని మానిటరింగ్ చేసుకొని ఈ ఉన్నటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ కింద చేసే కార్యక్రమాన్ని పూర్తిగా చేసుకోవాలని కోరుకుంటూ మరి దీన్ని చేసుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
మండల పరిషత్ ఏపీఓ గారు మేము ఈ టాయిలెట్స్ గురించి మేము విన్నవించుకొని మేము కమిటీ ద్వారా వారికి విన్నవించుకొని లెటర్ ఇవ్వటం జరిగింది. మమ్మల్ని మా కోరిక మన్నించి ఎమ్మడే వారు చర్య తీసుకొని ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు రప్పించి ఈరోజు ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దగ్గర ముగ్గు వేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీ అందరూ నాయకులు కూడా అందరూ హాజరైనారు. కాబట్టి వాళ్ళ సహకారంతో కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. అదేవిధంగా మా సెక్రటరీ కూడా మాకు అందుబాటులో ఉండి మాకు అన్ని విధాలా సహకరించిండు. కాబట్టి సెక్రటరీ గారు కూడా కృతజ్ఞతలు, మరి ఏపీఓ గారు కూడా కృతజ్ఞతలు, ఫీల్డ్ అసిస్టెంట్ గారు కూడా కృతజ్ఞతలు, మా కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మరి మా గ్రామ పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళకు మనస్ఫూర్తిగా లక్ష్మీనరసింహస్వామి వాళ్ళని ఆశీర్వదించి మాకు సహకరించేటట్టు ఆశీర్వదించాలని కోరుతూ మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ప్రార్థిస్తూ.
Thank you. Thanks for watching. ఇంకొక వీడియోలో ముగ్గు పోసిన విధానం చూసేద్దాం.